అది 1950-60 మధ్యలో కరెంటు అంటే ఏంటో ఎట్లుంటుందో తెలియని చూడని పల్లె, మారుమూల ప్రాంతం. ఇప్పుడంటే ప్రజలు తెలివి మీరి తెలివితేటలు కలిగి ఉన్నారు. అప్పట్లో ఇప్పటిలా తెలివిలేని ప్రజలు, అమాయక పల్లెలు, గ్రామాలు ఉండేవి. సాయంకాల సమయం, సూర్యుడు అస్తమిస్తున్న సమయాన పడమర దిక్కుగా చలివాగు, అది ఎండాకాలం కావడం చేత నీరు లేక సన్నటి కిరణాలకు ఇసుక మెరుస్తూ కనబడుతున్నది. అక్కడికి కొద్ది దూరంలోనే పల్లె. ఆ పల్లెలో ఉన్న చిన్న పిల్లలు ఆడుకుంటున్నారు. సూర్యుడు అస్తమించాడు. సన్నగా చీకటి అలుముకుంటుండగా ఆ పిల్లలకు చలివాగులో అక్కడక్కడ మధ్య మధ్యలో భగ్గున మండుతూ క్షణకాలంలోనే కనిపించి మాయమవుతూ మళ్ళీ ఇంకో చోట భగ్గున మండుతూ ఇలా చాలా దిక్కులా మండుతూ మాయమవుతూ ఆడుకుంటున్న పిల్లలకు కనపడడం జరిగింది. అది చూసిన పిల్లలు జడుసుకొని వెంటనే పరుగు పరుగున తమ తమ ఇండ్లకు వారు వెళ్ళి వారి పెద్దలకు చెప్పగా, ఈ దృశ్యాలను చూసిన పెద్దలు అనేక గ్రామాలలో ఇలా జరిగిన సంఘటనలు ఉన్నాయి. పెద్దలు, గ్రామస్తులు వీటినే కాముని భూతాలు అని తెలపడం జరిగింది. మరి ఈ మంటలు ఎలా వచ్చి మాయం కావడం ఏంటి? ఇది ఎవరికైనా తెలిసిందా? ఎవరైనా మీరు ఎక్కడైనా విన్నారా ఇలాంటి సంఘటనలు మారుమూల గ్రామాలలో అప్పట్లో జరిగేవని పెద్దలు చెప్పడం జరిగింది. ఇప్పుడు సైంటిఫిక్గా ఎవరైనా మాట్లాడితే వితండవాదం చేసినట్లుగా తోస్తుంది. సమాధానం ఏంటి? ఇది నిజంగా జరిగిన సంఘటనలు అనేకం, ఇలాంటివి అనేకమున్నాయి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మళ్ళీ ఇంకా కొత్త స్టోరీస్ తోటి మీ ముందుకి రావడం జరుగుతుంది.